హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు వీడియోలో నేను ఒక 2 days diet recipes మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు ఆఫీస్ ఉన్నిందండి, అందుకే పొద్దున్నే లేచేసాను. అప్పుడు టైం వచ్చేసి 6 అయిపోయింది. ఇంకా ఆ రోజు ఫస్ట్ diet recipe వచ్చేసి బీన్స్ ఫ్రై చేస్తున్నాను. బీన్స్ ఫ్రైయా, అది కూడా చూపించాలా అని అనుకోవద్దండి. మామూలుగా మనం బీన్స్ ఫ్రై చేయాలంటే కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేసి ఆ నీళ్ళన్నీ వంచేస్తూ ఉంటాం కదా, తర్వాత ఫ్రై చేస్తాము. అలా కాకుండా ఒక పెనం తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని అందులో కొంచెం నీళ్లు వేసి కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయాయండి. అందులో ఒక స్పూన్ మైన నెయ్యి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక అందులో చివరిగా పప్పుల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా బీన్స్లో ఉన్న నీళ్ళన్నీ వంచేయకుండా అలానే ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు. ఇలా చేసుకోవడం వల్ల బీన్స్లో ఉన్న ప్రోటీన్ అంతా బాగా మంచిగా వచ్చేస్తుంది మనకు. Dieting చేసే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత పచ్చి కొబ్బరితో చట్నీ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఒకటే కాదు, అందులో పచ్చి కొబ్బరి, ఇంకా వేయించుకున్న శనక్కాయ పప్పులు, 3 పచ్చిమిర్చి, ఇంకా కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, ఇంకా మధ్య మధ్యలో కొంచెం నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేస్తున్నాను. ఈ పచ్చి కొబ్బరి అనేది చాలా మంచిదండి Dieting చేసే వాళ్ళకు. పచ్చి కొబ్బరి మంచిదే, ఇంకా శనక్కాయ పప్పులు కూడా చాలా మంచిది అన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి రెడీ అయిపోయాడండి. మా ఆయన కోసం కాఫీ పెడుతున్నాను. నా పాత వీడియోస్ చూసింటే మీకు తెలిసి ఉంటుంది, Dieting వీడియోస్ అవన్నీ అందులో చూపించాను. కాఫీలో మేము షుగర్ ఫ్రీ వేసుకొని తాగుతామని చెప్పి ఇప్పుడు కూడా షుగర్ ఫ్రీ వేసాను అనమాట కాఫీకి. ఆ రోజు కొంచెం నాకు తలనొప్పిగా ఉంటే నేను కూడా కాఫీ కలుపుకున్నాను మా ఆయనతో పాటు. ఇంకా కాఫీ అయితే మా ఆయనకి ఇచ్చేసానండి. తర్వాత జ్యూస్ చేస్తున్నాను, డ్రై ఫ్రూట్ జ్యూస్. ఇది కూడా నా పాత వీడియోస్లో ఉంది, మీకు కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ని ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి నేను జ్యూస్ ఎలా చేసుకుంటాను అని చెప్పి. నేను ఆ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ ఏమేమి వేస్తాను, ఇంకా ఎంత వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అనేటివి కూడా ఒక వీడియో చేశానండి. ఆ లింకునైతే కింద ఇస్తాను, మీకు కావాలంటే చెక్ చేయండి. నేను మా ఆయన ఇద్దరం Dieting చేస్తున్నాం కాబట్టి నేను మా ఆయనకు జ్యూస్ వేసినప్పుడే నాకు కూడా వేసేసుకుంటాను ఒకేసారి. ఇంకా ఇక్కడ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా ఆయనకు ఆఫీస్కి పంపించాలి కదా, దానికోసం అయితే ఇలా టెప్పర్వేర్ గ్లాస్లో వేసి పంపిస్తానన్నమాట. ముందైతే ఒక బాటిల్లో పంపించేదాన్ని, అది పాతది అయిపోయిందని చెప్పి ఇలా దీంట్లో పంపిస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా నా జ్యూస్ కూడా రెడీ అయిపోయింది కదా, దాన్ని కూడా ఒక గ్లాస్లో వేసి పెట్టేసుకుంటాను, తర్వాత తాగుతాను. ఇంకా ఇది వచ్చేసి ఇందాక చట్నీ వేసాను కదా, కొబ్బరి చట్నీ, దానికోసం తిరువాత వేస్తున్నాను. దానికోసం అయితే ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే యూజ్ చేశానండి. ఇంకా ఈ చట్నీ వచ్చేసి మా ఆయన కోసం ఒకటే కాదండి, మా లక్కీ కోసం దోశలకు కూడా ఉంటుంది కదా అన్నట్లు చేస్తున్నాను. ఇంకా తర్వాత మా ఆయన క్యారియర్ కోసం అని పుల్కాలు చేశానండి, నూనె లేకుండా డైరెక్ట్గా స్టవ్ పైన కాలుస్తాం కదా, అవి చేశాను అనమాట. నేను మామూలుగా అయితే 4 పుల్కాలు చేశానండి, చిన్న చిన్నవి చేశాను. మా ఆయన అవి చూసి 4 వద్దు నాకు 3 చాలని చెప్పాడు. అందుకే క్యారియర్లో 3 పెట్టాను, ఒకటి తీసేసాను. ఇంకా మా ఆయన క్యారియర్కి కీరకాయ కూడా పెడుతున్నానండి. మా ఆయన పొద్దున్న 9:30 కల్లా జ్యూస్ తాగుతాడనమాట ఆఫీస్కి వెళ్ళాక. మళ్ళీ 11 కల్లా ఆకలి అవుతుంది కదా, అందుకే ఒక బాక్స్లో కీరకాయ పెట్టాను. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన అయితే రెడీ అయిపోయాడు, ఆఫీస్కి వెళ్తున్నాడు అనమాట. ఇంకా కరెక్ట్గా మా ఆయన ఆఫీస్కి వెళ్తాడన్నప్పుడు మా లక్కీ నిద్ర లేచాడు. ఇంకా నిద్ర లేస్తూనే వాళ్ళ నాన్నతో పాటు కిందికి వెళ్ళాడనమాట, వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తుంటే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ కూడా వెళ్ళాలంట, మొండి చేస్తున్నాడు అక్కడ. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడండి. ఇంకా తర్వాత మా లక్కీకి అయితే స్నానం చేయించి రెడీ చేశాను. ఇంకా మా లక్కీకి తినడానికి వచ్చి బ్రెడ్ వేయించి ఇచ్చాను అనమాట, తింటూ ఉన్నాడు. ఒక పక్క ఏమో కలరింగ్ వేసుకుంటూ ఉన్నాడు, డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఈ బుక్స్ వచ్చి మొన్న మా మామయ్య వచ్చారు కదా ఊరు నుంచి, ఊరికి వెళ్ళేటప్పుడు ఈ బుక్స్ తీయించారనమాట. అంటే ఏదో ఒకటి మా లక్కీకి తీయించి ఊరికి వెళ్ళాలన్నమాట. బుక్స్ కానీ లేకుంటే చాక్లెట్స్ కానీ ఏదో ఒక బొమ్మలు కానీ తీయించి వెళ్ళాలి.
అదేం బుక్కు? పవర్ రేంజర్సా?
రోబోమ్యాన్. రోబోమ్యాన్.
రోబోనా? అది కూడా రోబోటా? Power Rangers.
చూడు, వెలుగులో లోపల
నెక్స్ట్ ఏం బుక్ చూపి, నెక్స్ట్ బుక్ చూపి.
కాదు, ఇది.
వెజిటేబుల్సా?
బాగుంటాయి. ఇదో టమోటా, క్యారెట్ బాగుంటాయి.
నెక్స్ట్ బుక్ ఏది? కార్టూన్. ఇట్లా పెట్టు బాగా.
కార్టూన్ బుక్.
Cartoon book.
బండ కార్టూన్ బుక్.
ఇవన్నీ కలరింగ్ చేస్తావా నువ్వు?
అవును.
ఇదేంది బాయ్స్?
అవును, బాయ్స్. ఓపెన్ చేస్తా.
నువ్వు బాయ్వా? వావ్, హ్యాపీ బాయ్ అంట. ఇది ఇందాక చూపించావు కదా already. Robot book. Okay done. తినేసే, తీసుకో, బ్రెడ్ తీసుకో. లక్కీ.
ఇంకొకటి ఏదో కొని ఇచ్చిన చూడు.
ఏందది? షార్ప్నర్.
అవును, మొద్దుకుండే చాక్నాలు.
ఇంకా ఆ రోజు మా లక్కీ క్యారియర్కి వచ్చేసి చిన్ని చిన్ని దోశలు వేశాను, ఇంకా చట్నీ పెట్టేశాను. మామూలుగా అయితే పొద్దున్నే ఇంట్లో ఏమైనా కొంచెం తిన్నా కూడా 10:30కి అలా వాళ్ళు తినిపిస్తారనమాట స్కూల్లో. వాళ్ళు టిఫిన్ కానీ ఏమైనా స్నాక్స్ పెట్టి పంపిమని చెప్తారు. నేనైతే మ్యాక్సిమము ఎక్కువ టిఫిన్సే పెట్టిస్తుంటాను. ఒకవేళ పొద్దున్నే బాగా తిన్నాడు అనుకోండి, అప్పుడు స్నాక్స్ పెట్టిస్తుంటాను క్యారియర్కి. ఇంకా తర్వాత మా లక్కీని అయితే స్కూల్ వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, ఇంకా దానికోసం అయితే ఒత్తులు చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ప్రతి ఇయర్ కార్తీక పౌర్ణమికి నేనే ఒత్తులు చేసుకుంటానండి ఇంట్లో. ఇలా ఒత్తులు చేసుకొని 365 ఒత్తులు చేస్తానన్నమాట. అలా ఒత్తులన్నీ చేసుకున్నాక దాన్ని మొత్తం ఒక గుత్తిలా కట్టేస్తాను. కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్నే శివయ్య గుడికి వెళ్ళి వెలిగించి వస్తామన్నమాట. ఇంకా నేనైతే కార్తీక మాసం స్టార్ట్ అవుతూనే ఇలా ఒత్తులు చేయడం స్టార్ట్ చేసుకుంటానండి. రోజు కొన్ని చేస్తూ ఉంటాను. ఒకే రోజు అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమే అవుతుంది కదా. నాకు ఇంట్లో పనులంట, వీళ్ళ స్కూల్స్, ఆఫీసులంట, వీళ్ళ క్యారియర్లంట, ఇవన్నీ చేసుకోవాలంటే టైం పడుతుంది. అందుకు రోజు కొన్ని చేసుకుంటూ ఉంటాను ఇలా. ఇంకా మా లక్కీని స్కూల్లో వదిలిపెట్టి వస్తూనే ఇంట్లో పూజ చేసేసుకున్నాను. తర్వాత జ్యూస్ తాగేసి ఇంకా వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు ఉంటే వేసేసాను. తర్వాత ఇలా కూర్చొని ఒత్తులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే నాకు ఫుల్ ఆకలిగా ఉండిందండి. ఇంకా నేను కూడా 3 పుల్కాలు, ఇంకా బీన్స్ ఫ్రై, కొబ్బరి చట్నీ వేసుకున్నాను. ఇంకా పక్కన కీరకాయ కూడా ఉండింది, అది కూడా పెట్టుకున్నాను అనమాట. అప్పుడు టైం వచ్చేసి 11:30 అయిందండి. కానీ చాలా ఆకలిగా ఉండింది. సరే మా లక్కీ వచ్చినాక తిందాంలే అనుకుంటానా, కానీ మా లక్కీకి తినిపించి నేను తినేసరికి 1:30 అవుతుందన్నమాట. అందుకే నేను ముందే తినేస్తాను, తర్వాత మా లక్కీని పిలుచుకొని వస్తాను. ఇది వచ్చేసి ఆ రోజు సాయంకాలం అండి. ఇంకా మా ఆయనకైతే పన్నీర్ దోశ కావాలంటే అందుకోసమే పన్నీర్ దోశ వేస్తున్నాను ఇక్కడ. ఈ పన్నీర్ దోశ వేసుకోవడం చాలా ఈజీ అండి. ముందైతే ఒక దోశ పైన కొంచెం నెయ్యి వేసేసి దానిపైన ఎర్రగారం పట్టించేసాను. ఇంకా దానిపైన ఇలా పన్నీర్ని అయితే తురిమి వేస్తున్నానండి. మీకు కావాలంటే కొంచెం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఇంకా తురుముకున్న క్యారెట్ని, కావాలంటే ఇంకా క్యాప్సికమ్ అలా ఏదైనా వేసేసుకోవచ్చు అనమాట. నేను మాత్రం పన్నీర్ దోశని చాలా సింపుల్గా వేశాను. ఇంకా పన్నీర్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే Dieting లో ఉన్నప్పుడు సాయంకాలం పూట ఒక దోశ మాత్రమే తింటాము. నేను సాయంకాలం అని ఎందుకంటున్నానంటే మేము మ్యాక్సిమము సాయంకాలం 6, 6:30 లోపే మా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది.
ఏంది లక్కీ అది?
హ్యాండ్ బ్యాగ్ చూడు.
చూపి, ఇట్లా పట్టుకొని చూపి.
ఈ
నా కోసమే తెచ్చినావా హ్యాండ్ బ్యాగు?
అవును, ఏం కట్టిపోతారే.
చూపి.
ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు కూడా మా ఆయనకు ఆఫీస్ ఉండింది. ఇంకా ఆ రోజు క్యారియర్కి వచ్చేసి అలసందలతో కర్రీ చేస్తున్నాను. అలసందల కర్రీ కోసం మసాలా వేసాను. దానికోసం అయితే పచ్చి కొబ్బరి ఇంకా వేయించుకున్న పల్లీలను అయితే మిక్సీ పట్టేశానండి. ఇంకా తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం బటర్ వేసాను. బటర్ చాలా మంచిదండి, నెయ్యి కంటే ఇంకా చాలా మంచిదన్నమాట. తర్వాత అందులో ఒక చెక్క, 2 లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అందులో తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తగినంత కారం పొడి, తగినంత ధనియాల పొడి వేసుకొని ఒకసారి టమాటా ముక్కలంతా మెత్తగయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టుని, పచ్చి కొబ్బరి శనక్కాయ పప్పుల పేస్టుని ఇందులో వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఒక స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
తర్వాత ఇందులో ఒలిచి పెట్టుకున్న అలసందలు వేస్తున్నానండి. మామూలుగా అలసందలు అంటే పచ్చివి ఉంటాయి, ఎండువి కూడా ఉంటాయి. ఇక్కడ నేను పచ్చి అలసందలు యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొన్ని బీన్స్ కూడా వేసాను. కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక అందులో తగినంత నీళ్ళను కూడా వేసేసి కలిపేస్తున్నాను. నాకెందుకో ఇందులో కొంచెం కారం పొడి తక్కువైంది అనిపించిందండి. అందుకే మళ్ళీ కొంచెం కారం పొడి కూడా వేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళను కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒకటే ఒక విజిల్ రానివ్వాలండి. ఎక్కువ రానికూడదు, ఎక్కువ వచ్చాయంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, అలసందల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది, ఎమ్మీగా కూడా ఉండింది. ఇంకా ఆ రోజు మా ఆయన క్యారియర్కి వచ్చేసి చపాతీ చేశాను. ముందు రోజేమో పుల్కాలు చేశాను కదా, ఈరోజు చపాతీ చేసాను. అది కూడా ఆయిల్ లేకుండానే చేశాను. ఇంకా మామూలుగానే ఒక బాక్స్లో కీరకాయ పెడుతున్నాను. ఇంకా నేను స్టార్టింగ్లోనే జ్యూస్ అవన్నీ చూపించాను కదా అని ఇప్పుడేం జ్యూస్ చూపించలేదండి. ఇంకా ఇందాక చేశాను కదా అలసందల కర్రీ, అది కూడా పెడుతున్నాను. ఇంకా మా ఆయన కోసం అయితే ఒక ఎగ్ ఉడకబెట్టానండి. అది కూడా ఎల్లో తీసేసాను. అందులో ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే పెడుతున్నాను. అది కర్రీలోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి. ఈ కార్తీక మాసంలో నేను నాన్ వెజ్ తినను అనమాట, ఎగ్ కూడా తినను. ఇంక అందుకే మా ఆయన కోసం ఒకటి ఎగ్ ఉడకబెట్టేశాను. నేను నాన్ వెజ్ తినకున్నా కూడా వీళ్ళ కోసం అయితే చేసి పెడుతూ ఉంటానండి. మా ఆయన కూడా నాన్ వెజ్ తినడు, ఎగ్గు మాత్రమే తింటాడు. కాబట్టి మా ఆయన కోసం అయితే ఎగ్గు ఉడకబెట్టేశాను. కానీ మా ఆయన అయితే మేము Dietingలో ఉన్నప్పుడు మాత్రము, మేము Dieting చేస్తున్న రోజైతే ఆ రోజు ప్రోటీను ఫైబర్ రెండు ఉండాలని చూసుకుంటూ ఉంటాడండి. అందుకే మా ఆయనకైతే ఎగ్గు కావాలని చెప్పాడు. ఎగ్గులో అయితే చాలా వరకు ప్రోటీన్ ఉంటుంది. మనం Dieting స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి రోజుకొక ఎగ్గు తిన్నా సరిపోతుందండి, ఈజీగా వెయిట్ లాస్ అయిపోతాము. కానీ ఏమంటే ఎగ్గుతో పాటు మార్నింగ్ టిఫిన్ లేకుండా డ్రై ఫ్రూట్ జ్యూసు, ఇంకా కొన్ని ఏమైనా అంటే అన్నం లేకుండా చపాతీ అలా తీసుకుంటూ ఉన్నామనుకోండి త్వరగా రిజల్ట్ వస్తుంది. ఇంకా చెప్పాలంటే శనగలు, ఇంకా రాజ్మా, ఇంకా ఈ అలసందలంట, ఇలా రకరకాల పల్సెస్ తీసుకున్నామనుకోండి ఇంకా మంచిదే. అంటే ఎగ్గు తినని వాళ్ళు ఇలాంటివి తింటే మంచిదని చెప్తున్నాను. ఇంకా మా లక్కీ కోసం అయితే దోశ అలసందల కూర వేసి పెట్టేశాను. ఇంకా మా లక్కీని కూడా స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. ఇంకా ఆ రోజు అయితే నాకు కొంచెం టైర్డ్గా అనిపించిందండి. అంటే రోజు ఉండే పనులే, మా ఆయన క్యారియర్ తర్వాత మా ఆయన ఆఫీస్కి వెళ్ళాక మళ్ళీ మా లక్కీని రెడీ చేయడమే నాకు పెద్ద పని అనమాట. వాడిని లేపి నిద్ర లేయడం పెద్ద పని, వాడికి టిఫిన్ తినిపించడం పెద్ద పని. ఇంకా అవన్నీ చేసుకొని ఇలా వాళ్ళని పంపించాక ఇలా ప్రశాంతంగా కూర్చొని జ్యూస్ తాగుతుంటే కొంచెం హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నంకి సంగటి చేసుకున్నానండి. అంటే రాగి ముద్ద చేసుకున్నాను. ఈ సంగటికి అయితే నేను చాలా తక్కువ బియ్యం యూజ్ చేశానండి. హాఫ్ కప్పు బియ్యంకి 2.5 కప్పు దాకా రాగిపిండి వేశాను. హెల్త్కు మంచిది, Dietingకి కూడా మంచిదే కదా రాగిపిండి అని అలా చేసుకున్నాను అనమాట.
ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు సాయంకాలం అండి. ఇంకా ఇది వచ్చేసి ఎగ్గు దోశ అండి, మా ఆయన కోసం వేశాను. ఇంకా నా కోసం అయితే పన్నీర్ దోశ వేసుకున్నాను, నిన్నట్లాగే వేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే మాకు వేరే ప్లాన్ ఉండిందండి. అదేంటంటే ఆ రోజు సాయంకాలము శనగపిండితో దోశ వేసుకుందాం అనుకున్నాము. కానీ మా ఆయనకేమో ఎగ్గు దోశనే కావాలని చెప్పాడు. ఇంకా సరే అని ఆ ప్లాన్ అంతా చేంజ్ అయిందనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా 2 days dieting recipes అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Bye అండి.